Hello guys, welcome to Pink Rabbit YouTube channel. చాలా I mean ఒక నాన్ వెజ్ పోస్ట్ చేశాను కదా, సో ఇవాళ వెజ్ చేశాను అనమాట. అమ్మ చేసింది, నేను కాదు. చింతాకు పప్పు. ముందుగా ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకునింది అమ్మ. మా అమ్మ చింతాకు పప్పు చాలా బాగా చేస్తుంది. మా రిలేటివ్స్ కూడా ఫోన్ చేసి మరీ కనుక్కొని చేస్తారు. ఇది చాలా మందికి హెల్ప్ఫుల్ అవుతుంది. మోస్ట్లీ మా తమ్ముడికి అయితే ఇంకా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా అదిగోండి, అలా ఒక గ్లాసు కందిపప్పు వేసి ముందు ఎసరు కాగబెట్టుకోవాలా. నీళ్ళు ఒక నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకొని ఎసరు కాగబెట్టేసుకొని ఆ పప్పులుకి ఎసరు కాగిన తర్వాత పప్పు వేయాలా. పప్పు వేసిన తర్వాత పసుపు, ఎర్రగడ్డ, ఎర్రగడ్డ అంటే ఆనియన్ అండి, ఎర్రగడ్డ, ఎల్లిపాయి, మా సైడ్న కొంచెం అంటే ఒక్కొక్కరి ప్లేస్లో ఒక్కొక్కరిలాగా అంటారు కదా, అలా అనమాట. ఎర్రగడ్డ వేసేసిన తర్వాత అదో చింతాకు కడిగేసి చింతాకు వేసిందండి. కొన్ని ప్లేసెస్లో దీన్ని చింత చిగురు అని అంటారు, మేము చింతాకు అంటాము. ఇంకా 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 ఏదో అంటారండి కొన్ని కొన్ని ప్లేసెస్లో. మీకు ఏమైనా తెలుసుంటే పింగ్ చేయండి, నేను కూడా నేర్చుకుంటా. ఇంకా తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ కారం పొడి అండి. అంటే కారం పొడి మామూలుగా మనము ప్యాకెట్స్లో తెచ్చుకుంటాం కదా, అది కాదు. అప్పుడప్పుడు అమ్మ మిక్సీకి వేసి కారం పొడి వేస్తారండి. మిక్సీ చేసి పొడి చేసి ఒక రెండు స్పూన్లు వేస్తారు. వేసిన తర్వాత ఇంకా పప్పు నాన్ ఉడక ఉడికే వరకు చేయాలా. తర్వాత ఎనిపేసుకోవాలండి పప్పును, కందిపప్పును ఎనిపేసుకోవాలి. ఎనుకున్నాక ఇంకా ఫైనల్ ప్రొసీజర్ ఏముందండి, తిరువాత పెట్టుకోవాలా. ఎర్రగడ్డ వేసుకోవచ్చు, కానీ కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. మేమైతే గార్లిక్ చాలా ఎక్కువ వాడతామండి ఇంట్లో. గార్లిక్ వాడితే మంచిది కూడా కదా హెల్త్కి. సో గార్లిక్ ఎక్కువగా వాడతాం అనమాట. ఆనియన్ మోస్ట్లీ వేయము, ఇంకా అకేషనల్గానే వేస్తాం. ఇంకా తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొంచెం రోస్ట్ చేసేసుకొని పప్పులో పెట్టేసుకోవడమే. సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది కదా చింతాకు. ఇంకా కొంతమంది నిల్వ కూడా పెట్టుకుంటారు దాన్ని, సీజన్ టైంలో దొరికినప్పుడు దాన్ని అలాగే పొడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో పో కమెంట్ చేయండి. Thanks for watching. Bye.